తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఈరోజు ఆర్థిక మంత్రి గారు ఒక గంట నలభై ఐదు నిమిషాల సుదీర్ఘ బడ్జెట్ ప్రసంగం చేసింది. ఈ సంవత్సరం ఎన్నికల సంవత్సరం కాబట్టి మరోసారి తెలంగాణ ప్రజలని మభ్యపెట్టి మద్దరిచ్చి మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి గంట నలభై ఐదు నిమిషాల సుదీర్ఘ ఉపన్యాసం చేసింది. బడ్జెట్కి ఖర్చులకి పొంతనలేని రాష్ట్రం తెలంగాణ. రెండు లక్షల తొంభై వేల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ అని చెప్పి చెప్తున్నారో అది రియాలిటీకి వచ్చేటప్పటికి లక్ష ఎనభై వేల కోట్లు, లక్ష తొంభై వేల కోట్లు కూడా ఉండే ఆస్కారం లేదు. జనరల్గా సామాన్య ప్రజానికానికి లెక్కల్లోకి అంకెల్లోకి పోరు వాళ్ళు. వాళ్ళ పెన్షన్ సకాలంలో వస్తుందా రావట్లేదా, వాళ్ళకి ఇచ్చే రైతు బంధు సకాలంలో వస్తుందా లేదా, వాళ్ళు దవాఖానలో పోయినప్పుడు ఆరోగ్యశ్రీ పనిచేస్తుందా లేదా, వాళ్ళ వెల్ఫేర్ యాక్టివిటీ అయితే ఉందో అవి సక్రమంగా అమలవుతున్నా లేదా చూస్తారు తప్ప ఇవన్నిటి జోలికి పోరు. కానీ వాస్తవంగా రిటైర్డ్ అవుతున్న ఉద్యోగులకు కూడా జీపీఎస్ ఇచ్చే పరి పరిస్థితి లేదు. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకి ఫస్ట్ వీక్లో ఒకటో తారీఖు రెండో తారీఖు జీతాలు రావాలి. కానీ ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క తారీఖున ఒకటో తారీఖు నుంచి మొదలు పెడితే ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఈ బడ్జెట్ ఈ లెక్కలు పక్కకు పెడితే సామాన్యులకు పేదవాళ్లకు ఏ హామీలు అయితే ఇవ్వబడ్డావో ఆ హామీలు అమలు చేసేటువంటి సత్తా ఈ ప్రభుత్వానికి ఉండాలి అని చెప్పి అడుగుతా ఉన్నా. డబుల్ బెడ్రూమ్ల విషయంలో తొమ్మిదేళ్ళు కావస్తా ఉంది, ఇంతవరకు పేదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ దారుణం అంటే Most backward classes most backward classes Dalit Bandhu, Girijana Bandhu, B C welfare ఏ యాక్టివిటీ కోసమైతే వేల కోట్ల రూపాయల అంకెలు చూపిస్తా ఉన్నారు, ఖర్చుకు వచ్చేటప్పటికీ జీరో, గుండు సున్నా. ఇవాళ రజకులకి రెండు వందల యాభై కోట్ల రూపాయలని చెప్తారు, ఖర్చు పెట్టరు. నాయి బ్రాహ్మణులకు రెండు వందల యాభై కోట్ల రూపాయలు చెప్తారు, ఖర్చు పెట్టరు. ఇవాళ విశ్వకర్మకు డబ్బులు పెడతారు, ఖర్చు పెట్టరు. బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసం ఐదు వేల కోట్లు అంటారు, ఖర్చు పెట్టరు. ఒక్క మాటలో చెప్పాలంటే కేవలం ఈ పూటకు ఆ పూట గడిచేటువంటి పరిస్థితిలో డబ్బులు రావాలి, జీతాలు ఇవ్వాలి, వాళ్ళకు నచ్చిన వాళ్ళకు బిల్లు ఇవ్వాలి తప్ప గ్రామ పంచాయతీలో డబ్బులు ఇవ్వడానికి పైసలు లేవు, మండల పరిషత్ డబ్బులు ఇవ్వడానికి పైసలు లేవు, పనులు చేసే వాళ్ళకు బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇది ఇవాళ దుస్థితి. రాబోయే కాలంలో కూడా ఇవాళ ఇవి నెరవేరుతా లేదా కోటి ఆశలతో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. లేనట్లయితే ఖచ్చితంగా ప్రజలు ఏ చర్యలు చేపట్టాలో చర్యలు చేపడతారు. ఇంకా ఈ ప్రభుత్వాన్ని ఉపేక్షించడానికి కానీ నమ్మడానికి కానీ తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు. ఇవాళ సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టి ఈ ప్రభుత్వాన్ని ఓడగొట్టాలని చెప్పి యావత్ తెలంగాణ ప్రజలు కులాలతో మతాలతో సంబంధం లేకుండా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.